ఈ రాత్రి కాల సమయమున పరమందున్న తండ్రికి స్తోత్రము కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట మీకు నా ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ బాగుగా ఉన్నారు కదండి. ఉదయ కామ కాలమున వాక్యం విన్నారు. అందులో బట్టి నేను ప్రభువుని స్తుతించుచూ ఉన్నాను. అలాగే ఈ పగలంతయును కాపాడిన దేవునికి ఈ రాత్రి మనం కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఈ రాత్రి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదో వచనములో అపోస్తులుడైన పౌలు గారు ద్వారా ఇవ్వబడినటువంటి మాటను చదువుకుందామండి. మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ఈ రాత్రి కాలాన్ని ఈ వాక్యము మన వినికిడిలో దీవించబడును గాక. ప్రియులారా, పౌలు తన సువార్త ద్వారా కొరింథీ వారికి తెలియచేయుచున్న గొప్ప ఆదరణ కలిగిన మాట ఏమిటంటే, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సహవాసమునకు పరలోకమందున్న దేవుడు మనలను పిలిచినాడు అని, పిలిచిన దేవుడు నమ్మదగిన వాడని, ఆ పిలిచిన తండ్రైన దేవుని గురించి ఇక్కడ తనలో ఉన్న నిజాయితీని చెప్తూ ఉన్నాడు, నమ్మదగిన వాడని. ఈ రాత్రి ఒక్క విషయాన్ని మీకు చెప్తాను. మీరు మంచి స్నేహితుడు కదా అని మీ హృదయములో దాచుకోవలసిన మాటను చెప్పే ఉంటారు కదా. ఆ స్నేహితుడు దాన్ని ఇతరులకు చెప్పి మీకు అభ్యంతరాన్ని కలగజేసే ఉంటాడు కదా. అవును, అలాగే ఆత్మీయుడు సంఘంతో సంఘంలో మీతోటి ఉన్నాడు కదా అని ప్రార్థించండి, మా ఇంటన ఇలా జరుగుతుంది అని మీరు ఆత్మీయ సహోదరులకి చెప్పే ఉండుంటారు. వారు ప్రార్థించి మౌనముగా ఉండకుండా ఆ సంగతులను ఎవరికైతే చెప్పకూడదో వారికి చెప్పే ఉండుంటారు. అవునండి. అట్లయితే ఈ ప్రపంచంలో చాలామందిని నమ్మటానికి లేదు, అలాగే కొంతమందిని తప్పగా నమ్మొచ్చు కదండి. అవును. అట్లయితే డౌట్ లేకుండా ఎవరు నమ్మొచ్చు, ఎవరి మీద ఆనుకోవచ్చు అంటే పరమందున్న తండ్రి అయిన దేవుని యందు మన విశ్వాసం ఉంచవచ్చు, ఆనుకొనవచ్చు. కాబట్టి ఈ రాత్రి ఆయన మీతో చెప్పుచున్న వాక్యం ఏమిటి అంటే, తన కుమారుని సహవాసమునకు పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ఎవరైనా మోసం చెయ్యొచ్చేమో గాని నిన్ను మోసం చేయడు, నీకు అపకారము తలపెట్టడు, నీ సంగతులను ఇతరులకు చెప్పి నిన్ను కించపరచడు. కాబట్టి ఆయన నమ్మదగినవాడు. ప్రియ సహోదరుడా, ఎవరి యందు అంగీకారము ఉంది నీకు? కొంతమంది ఖచ్చితంగా సేవకులకి అస్సలు చెప్పరండి, ఏ మాట చెప్పరండి. కొంతమంది సేవకులకి చెప్పిన తోడనే వారు బహిరంగపు వేదికల పైన మాట్లాడి మీ సంగతులన్నీ ఇతరులకు తెలియజేసేవారు లేకపోలేదు. అలాగని మీరు మీ సేవకులకు చెప్పకుండా ఉండకూడదు. అయితే సేవకులు కూడా ఇలా బహిరంగంగా చెప్పకూడదు. మేము అనేక సంగతులు బహిరంగంగా ఎన్నడూనూ మాట్లాడలేదు. అట్లయితే ప్రవక్త అయినటువంటి ఎలీషా యొద్ద ఒక శిష్యురాలుంది. తనకు అప్పులు సమస్యలు వచ్చినప్పుడు వచ్చి చెప్పుకుంది. అలాగే ఈ రాత్రి దైవజనులు దగ్గర ఏదైనా చెప్పితే మీ దైవజనుడు ప్రభుతో సహవాసము గలవాడైతే తప్పగా మీ సంగతులు ప్రభు దగ్గర పెట్టి మాత్రమే మౌనముగా ఉంటాడు. కాబట్టి ఈ రాత్రి మీరే స్వయంగా దేవుని యొద్దకు వెళ్ళి అడగండి. సంపూర్ణంగా దేవుని అంగీకరించండి. తిమోతి మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదిహేను వచనంలో, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చునన్న వాక్యము, అనగా దేవుడు ప్రభువు వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమునై ఉన్నది అన్నారు. అవును, మరియా మార్తమ్మల మరియా యోసేపులు మరియా యోసేపులు గర్భమందు జన్మించిన యేసుక్రీస్తు మాట నమ్మదగిన వాక్యమని పరిశుద్ధాత్మ దేవుడు పత్రికల ద్వారా వివరించి చెప్పినాడు. ఆలోచించండి, ప్రభువే నమ్మదగినవాడు. ఎవరిని ఆనుకుంటావు? ప్రభు మీదనే ఆనుకో. ప్రభు మాట, ప్రభు వాక్యము నమ్మదగినది. కాబట్టి ప్రభు మీద ఆనుకుంటే నీ కుటుంబంలో గొప్ప మేలులు అనుభవిస్తావు. ఈ రాత్రి నీ పాపముల కొరకు, అపరాధముల కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడో దినమున లేచి పరలోకానికి వెళ్ళి నీ కొరకై తిరిగి రాబోతున్న యేసు ప్రభువునందు విశ్వాసముంచుము. నీ సమస్యలు ఆయనతో చెప్పుకొనుము. ఆదుకొను దేవుడు, ఆదరించు దేవుడు నిన్ను తప్పగా ఆదుకొని ఆదరిస్తాడు. ఈ వాక్యము మనందరి వినికిడిలో బహుగా దీవించబడును గాక. ఆమెన్. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, ఉదయము నుండి మమ్మలను కాపాడి రాత్రి సమయం ఇచ్చినందులకు స్తోత్రాలు. మీ కుమారుడైన యేసుక్రీస్తునందు దీవించి ఇంకనూ బలపరచండి. ఎవరిని మేము నమ్మలేము, నీవే నమ్మదగిన దేవుడవు. నీ కుమారుని సహవాసంలో మమ్మల్ని అధికింప చేయండి. ఈ దినమందు గల్ఫ్ దేశాల్లో సహోదరులను దర్శించండి. చక్కగా వారు ఆదరణ పొందుటకు సహాయం చేయండి. దీవెనకరముగా వాళ్ళు పనిచేసుకొని కుటుంబ అప్పులు, రుణాలు, సమస్యలు తీర్చుకునే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. డ్రైవర్లుగా ఉన్న వారి కొరకై ప్రార్థిస్తున్నాము. మేలు చేయమని ప్రార్థిస్తున్నాం. చదువుకుని ఉద్యోగ అవకాశముల కొరకు ఎదురు చూస్తున్నారు. నీ కార్యము జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. గ్యాస్ నొప్పులతో సహోదరులు బాధపడుతున్నారు. స్వస్థత దయచేయండి. ప్రియ కుమార్తె శాంతి క్యాన్సర్ సమస్యతో బాధపడుతుంది. సంపూర్ణమైన స్వస్థత, ఆరోగ్యాన్ని మీ కుమారుడిని యేసుక్రీస్తులో అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. తండ్రి, కుటుంబంలో దగాబడి మోసప మోసపరచబడి డబ్బులు నష్టపోయి పరువు పోయి నాయన కుమిలిపోతున్నటువంటి వారి కొరకై ప్రార్థిస్తున్నాం. సహాయం చేయండి. అయిన వారిని పోగొట్టుకొని దుఃఖములతో ఉన్నవారి కొరకై ప్రార్థిస్తున్నాం. సహాయం చేయండి. పిల్లలు ఆధ్యాత్మికమైన స్థితిలో ఎదగలేదు, ప్రార్థన లేదని తల్లిదండ్రులు వాపోతుంటుండగా పిల్లలలో గొప్ప భక్తిని రాబట్టజేయమని ప్రార్థిస్తున్నాం. ఆత్మీయంగా అందరినీ మీ కుమారుని యేసుక్రీస్తులో బలపరచండి.
ఇక మా కుటుంబ అవసరతలు ఎన్నైతే ఉన్నాయో అన్నీ నువ్వు ఎరిగిన దేవుడవు. మా అవసరతలన్నీయును తీర్చండి. మీ మేలులతో కృపతో మీరు నింపండి. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మా కొరకు కూడా ప్రార్థించండి. మీరు ప్రతి రాత్రి ప్రతి ఉదయమును ప్రార్థన కలిగి ఉండండి. ప్రభు త్వరగా రాబోతున్నారు, సిద్ధంగా ఉండండి. మీకు వీలైతే ఇతరులకు షేర్ చేయండి ఈ మాటలు. ఓకే అండి. మీ అవసరతలు ఏదైనా ఉంటే తెలియజేయాలనుకుంటే తెలియచేయండి. మీ కొరకు ప్రత్యేకించి ప్రార్థిస్తాం. అయినా మీరే ప్రభు దగ్గరికి వెళ్ళాలి, మీరే మోకరిల్లాలి, మీ మాటే అంటాడు ప్రభు. కాబట్టి విశ్వాసంగా ప్రార్థించండి. ఇక ఉంటానండి. ఈ రాత్రి మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము మనందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ గుడ్ నైట్ అండి.